హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు నుంచి మీకు ఏ వీడియో తీసినా దాంట్లో ఎంతో కొంత మీకు యూజ్ అయ్యే మాటలే మాట్లాడాలనేసి అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసినవైతే నేను చెప్పాలనేసి ఫిక్స్ అయిపోయాను. ముందుగా అయితే నేను ఇంట్రడక్షన్ అయితే చేయాలనేసి అనుకుంటున్నాను. ఇన్ని ఛానల్లో నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అవి ఎవరికి ఎంత నచ్చుతున్నాయా లేదా అన్నదైతే నాకైతే తెలీదు. కాకపోతే ఈ రోజు నుంచి అయితే ప్రతి ఒక్కటి మీకు నచ్చేలాగా, మీకు ఏదైతే యూజ్ అవుతుందా అన్నదాన్ని బట్టి అయితే నేను మాట్లాడాలనేది ఫిక్స్ అయిపోయానండి. ఇంకా ఇది వచ్చేసి మండే రోజుది. మండే రోజు ఈవినింగ్ అనేది నేను పూజ చేస్తున్నాను. యాక్చువల్లీ మండే రోజు మార్నింగే పూజ చేసేయాలి. పూజ చేశాను, బట్ పూలు అవైతే లేకపోయేసరికి నార్మల్గా అయితే పూజ చేసేసాను, దీపం పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మంగళవారం కదా, మనకు మంగళవారం అనేది నేను పటాలైతే కడగనండి. ఎంతమంది కడుగుతారు లేదన్నదైతే కామెంట్ చేసేయండి. మామూలుగా అయితే ఇంకా నేను ఎవ్రీ మండే నేను కాకపోయినా మా ఆయన అయినా కానీ క్లీన్ చేస్తాడు. మీరు చాలాసార్లు నా వీడియోలలో చూసింటారు, ఎక్కువ శాతం మా ఆయన్నే పూజ చేస్తూ ఉంటాడు. నేను చాలా తక్కువ అనమాట, అరుదుగా చేస్తాను. కాకపోతే ఈ మధ్య కాలంలో మా ఆయన నన్నే చేయమని చెప్పేస్తుండు. అంటే ఆయన కొంచెం బిజీ అయిపోయినాడు కదా, నేను ఫ్రీ అయిపోయినా అని చెప్పేసి నాకైతే అప్పగిచ్చేసిండు. నేనైతే ఇలాగే చేస్తాను. ఎలాగో పూజ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం పూజ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇంకా మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉన్నా నాకు కామెంట్ చేసేయండి. నాకు తెలిసినవి అయితే మీకు చెప్తాను, మీరు వినేసేయండి. అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అన్న విషయం అయితే నాకు తెలీదు. మ్యాక్సిమం అయితే నేను ఇవి అయితే పా పాటిస్తానన్నమాట. నేను మంగళవారము, శుక్రవారము, బుధవారము పటాల జోలికైతే పోనండి, నేను కడగను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ప్రమిదలు అంటారా, ప్రమిదలు అంటే కంచార్తులు అంటారు మేమైతే, మీరేమంటారో ఏమో నాకు తెలీదు. వాటినన్నిటినీ సండే రోజు కానీ అంటే థర్స్డే రోజు కానీ తూడ్చేస్తానన్నమాట. కడిగేయడం లాంటివి అంటే ఆదివారం కానీ గురువారం కానీ కడిగేసుకుంటాను. అవి నైటే నైట్ టైమే కానీ మార్నింగ్ డే టైం ఎప్పుడైనా కానీ. ఇంకా మిగతా రోజులలో నేను ఒలవను అన్నమా కడగను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి పటాలు ఖచ్చితంగా మండే రోజు మా ఇంట్లో చిన్న శివలింగం ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే క్లీన్ చేస్తాను. మండే రోజు కానీ చేస్తాను. మళ్ళీ గురువారం రోజు మొత్తము పటాలు తూడవను కానీ పువ్వులన్నీ తీసేసి ఫ్రైడే రోజు మార్నింగ్కే అనేది మనం చేసుకోవాలి కాబట్టి ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే రెడీ చేస్తాను. ఇంకా ఇంకా మంగళవారం అయితే మళ్ళీ పూలు ముట్టుకోను. మండే రోజు ఆల్రెడీ పెడతాం కదా, మళ్ళీ నెక్స్ట్ ట్యూస్డే కోసం అవే ఉంటాయి. వెనస్డే మాత్రము తీస్తాను, ఒక్కొక్కసారి తీ తీయను అనమాట. అలాగే పూజ చేస్తాను. పూలు ఉన్నాయనుకోండి మొత్తం తీసేసి ఓన్లీ పూలు పెట్టేస్తాను. ఇంకా గురువారం రోజు కూడా అంతే, జస్ట్ పూలు అయితే పెట్టేసుకొని మొత్తము ఫ్రైడే రోజు మార్నింగ్ కావాలని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేసేసి పెట్టేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి బొట్టు విషయానికి వచ్చేస్తే బొట్టు మాత్రము నేను దేవుడికి మాత్రము ఉంగరం పెడతాం కదా, ఆ ఫింగర్తో మాత్రమే పెడతాను. ఎందుకంటే ఉంగరం ఫింగర్ దేవుడికి అంట పెట్టాల్సింది. ఇంకొకటి మిడిల్ ఫింగర్ వచ్చేసి మనం పెట్టుకోవాలి, అంటే మనం ఎవరికైతే పెట్టుకుంటున్నామో మనకు కావ పెట్టుకోవాలి. ఇంకొకటి స్ట్రైట్ ఫింగర్ వచ్చేసి ఎదుటి వాళ్ళకు పెట్టడానికి అనమాట, అంటే చూపుడు వేలు అంటారు కదా అది. అంతకు మించి అయితే మనం దేనితో మనకు బొట్టు అనేది ఆచారం ప్రకారం అయితే పెట్టకూడదంట. నేనైతే అది ఫాలో అవుతాను. మీరు ఎంతమంది ఫాలో అవుతారు అనేది కామెంట్ చేసేయండి. ఇంకా వచ్చేసి ఇంకా ఇక్కడ మండే రోజు తులసి కోట దగ్గర కూడా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసేసి మొత్తానికి మేము ఎర్రమన్ను అయితే అంటాము దీన్ని, మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఎర్రమన్ను అయితే పూసేసి ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ముగ్గులు కూడా వేసేసుకుంటాను. ముగ్గులు అనేది కామనే, ఎందుకంటే ఎప్పుడు ఇంకా డైలీ కానీ డే బై డే కానీ వేస్తూనే ఉంటాను.
ఇక్కడ వచ్చేసి నేను అగరబత్తీలతో అయితే వెలిగించాలి దీపాలు. మనము ఎప్పుడు వెలిగించినా కానీ ఎప్పుడు కూడా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. నా దగ్గర అగ్గి అగరబత్తి లేదు, అందుకోసం అయితే. లేనప్పుడు ఏదో అనుకొని దేవుడికి తప్పైపోయింది దేవుడా అని మొక్కుకొని పెట్టుకోవడమే తప్ప మన దగ్గర లేని దాని శక్తి మించిన పనులు అయితే మనం ఏం చేసుకోలేము కదా. నేనైతే దేవుడికి ఇంత మాత్రంలోనే పెట్టేసుకుంటాను. ఇంట్లో ఏది ఉంటే అవి నైవేద్యానికి అయితే పెట్టేసుకుంటాను. పప్పులు ఉంటే పప్పులు, బెల్లం ఉంటే బెల్లము, ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, అన్నీ అవైలబిలిటీగా ఉండాలంటే మా మనకి అన్నీ ఉండవండి. ఎందుకంటే నాకైతే ఉండవు, అందరికి ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నా దగ్గర ఎంతట్లో ఉన్నానో నేను అంతటి మాత్రమే చూపించుకోగలుగుతాను అదనమాట. ఇంకా ఫైనల్గా దేవుడికి అయితే దీపం పెట్టేసుకొని ఇక్కడైతే హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా దే ఈ ఈ స్మెల్ అనేది ఇది ఏంటంటే ఆవు పేడ అనమాట. ఆవు పేడతో చేసిన పిడకలు, ఆ పిడకలను అయితే కాల్చామనుకోండి ఆ స్మెల్ అనేది మంచి పాజిటివ్నెస్ అనేది ఇస్తుంది అనమాట ఇంట్లో అందరికీ ఆ స్మెల్ అనేది. ఇంకా దాంతోపాటు ఇంకా ఏంటివేంటివో మా ఆయన తెస్తూ ఉంటాడు, ఇంకా అవన్నిటిని కూడా వేస్తూ ఉంటాను నేను. ఇంకా నాకు ఈ ధూపాల గురించి పెద్దగా తెలియదు, కాకపోతే ధూపం అయితే వేసుకుంటాను. ఆవు పేడతో వేస్తే మంచిది కదా అని చెప్పేసి అదైతే వేస్తాను. ఇంకా మా ఇంటి పక్కనే టెంపుల్ అయితే ఉంది, ఆ టెంపుల్ శివాలయం అనమాట. మండే కదా అనేసి మా ఆయన రానంటే వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఎవ్రీ మండే అల్పాహారం అయితే పెడతారనమాట. ఇంకా నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలకు నేను కూర్చొని తింటా ఉన్నాము, మంచిగానే పెట్టారు. ఇంకా ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే ఎవ్రీ మండే పెడతారంట, అందుకే అని వచ్చేసినాము. ఇంకా ఎలా ఉంది బ్లాగ్ అనేది అయితే కామెంట్ చేసేయండి. నేను చెప్పిన మాటలలో ఏమైనా రాంగ్ ఉంటే మాత్రం మెసేజ్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను.